జాస్మిన్ ఫ్లవర్స్ కొయినా?
Tajimin.
సరే వద్దా ఈవినింగా?
Ashish. Daughter. ఇది పువ్వులు చూడు.
ఏం colour?
Bat.
White
అదా అదా అదా.
white. నెక్స్ట్ ఇది ఇదేంటి?
చిల్లి.
చిల్లీ. ఏ కలరు చిల్లీ?
కిడ్.
గ్రీన్. ఇటు రా రా రా. ఇదేంటిది? ఇది
ఈసీ.
అమ్మమ్మ వండిద్దిగా పలావ్.
పువ్వు.
ఇదేంటిది? ఇది ఇది కాకరకాయ పువ్వా?
కాకర పువ్వు.
ఇది ఇది ఇదే ఇది ఇదిగో చూడు, ఇది చెప్పు, తెలుసుగా నీకు ఇది ఇది తెలుసుగా నీకు.
మనం కాసు.
ఎవరు తింటారు దీన్ని?
ఆవు.
ఆవు తింటదా? మరి ఇది ఇదిగో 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 ఇది ఇది ఇదేంటిది?
మన్నన.
స్మెల్ వచ్చేది మర్మం.
బ్రహ్మ.
ఇప్పుడు సన్నజాజి పూలు వద్దామా? చూపించు. Hi friends.
Ashish అంకం.
మళ్ళా చాలకపోతే మళ్ళీ కొనాలి. అది సరిపోయిద్ది అంటావా?
చాలదు.
అబ్బాయి ఎక్కడుంది?
చూడు.
అక్కడ.
ఎక్కడికి? చూడు, పడతావు. ఇప్పుడు చెప్పు. అందరికీ చూడు, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
చుక్క. ఒకటి.
ఇటు చూడు, నా ఎంక చూడు, ఇటు చూడు. ఫ్యాన్ ఏది? ఫ్యాను
ఇదిగో చూద్దాంలే ఒకసారి అంట.
ఓపెన్ చేయనల్లా. ఫ్రెండ్స్, మార్నింగ్ అయితే మేము డాబా మీదకి బట్టలు తీసుకొచ్చి గుంజాం కదా, అవి అయితే ఆరిపోయినాయి చూడండి. ఇప్పుడు ఇవన్నీ తీసి మడతేయాలన్నమాట.
కలర్ఫుల్గా ఉంది చూడు, బాగుందా?
ఉమ్.
అయిపోయింది. తర్వాత అవి కూడా తినా.
అలా ఎందుకు అడుగుతున్నారు అత్తయ్య గారు? నా ఆనందం కోసమే నా కొడుకునిచ్చి పెళ్లి చేసి నా కోడల్ని చేసుకున్నాను.